నాకెంతో సంతోషకరము. అందరం కలిసి సంతోషముగా వారిని మన మర్యాద మాట మరణాత మరణాత అనే మర్యాదతో వారిని మన మధ్యలోనికి ఆహ్వానించుకుందాం. అందరం కలిసి మరణాత చెప్పండి. మరణాత.
అందరికీ మరణ. కూర్చుందాం. దేవయెహోవా స్తుతి పాత్రుండ పరిశుద్ధాలయ పరమ నివాస దేవయెహోవా దేవయెహోవా స్తుతి పాత్రుండ పరిశుద్ధాలయ పరమ నివాస దేవయెహోవా. దేవునికి స్తోత్రం. మరణాత మరణాత. అయ్యా, ఆ చైర్స్ దాని నుంచి చెప్తా ఉన్నాను, ఎవరో ఒకళ్ళకి ఆ చైర్స్ వెనక్కి పంపించండి కొంచెం, ఏమనుకోకుండా. మీ దగ్గర ఉన్న చైర్స్ అసలు వెనక్కి తీసుకెళ్ళండి. ఈ సమయంలో అయ్యానయ్యా. ఈ సమయంలో దేవుని పిల్లలారా, మనల్ని ప్రేమించి, మరి చిన్నవాడునైనా నన్ను ప్రేమించి ప్రేమతో ఆహ్వానించగానే మరి నేటి దినమందు ఈ తైలాభిషేక పండుగ మరి వాక్య సందేశం అందించి మనల్ని దీవించడానికి మరి మన మధ్యలోనికి వచ్చిన రెవరెండ్ పి ఇమ్మానుయేల్ దేవదాస్ అయ్య గారికి మా మరి Vijayawada Amaravati zone governing body సభ్యులు వారికి మా యొక్క ప్రత్యేకమైన వందన మరణాత తెలియచేస్తూ మరి ఈ సమయంలో మరి మనందరం కూడా వాక్యాన్ని శ్రద్ధగా విందాం. మరి విజయవాడ, మంగళగిరి ఆయా పరిసర ప్రాంతాలలో బలమైన సేవ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇతర రాష్ట్రాలలో మిషన్ పక్షముగా వాడబడుతూ అనేకమైన సంఘాలు నిర్మిస్తూ సేవకులను బలపరుస్తూ మరి బలముగా దేవుని పనిలో వాడబడుతున్న దైవ అభిషక్తులు ఈ దినమందు మన మధ్యలోనికి రావడం మనందరికి ఆశీర్వాదకరము కనుక మరి దయచేసి అందరూ కూడా శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిద్దాం. అందరం కలిసి అయ్యగారికి మరణ చెప్తూ వాక్యంలోనికి మరి వెళ్దాం. అందరం చెప్దాం, మరణాత మరణాత.
దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము 40వ అధ్యాయము, నిర్గమకాండము 40వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 49వ వచనాన్ని చదువుకుందాం. మరియు నీవు అభిషేక తైలము తీసుకొని మందిరమునకును దానిలోని సమస్తమునకును అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నిటినీ ప్రతిష్ఠింపవలెను, అప్పుడు అది పరిశుద్ధమగును. చాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, చిన్న ప్రార్థన జరిగించుకుందాం. సర్వోన్నతుడవైన మా తండ్రి, మిక్కిలి కృప కలిగిన యేసయ్య, ఈ యొక్క సాయంకాలం వేళ ఏర్పాటు చేయబడిన ఈ ప్రత్యేక తైలాభిషేక పండుగను బట్టి వందిస్తూ, ఈ దాసులు ఇప్పటివరకు మాట్లాడి మందిరములో ఉన్న ఉపకరణముల గురించి జ్ఞాపకం చేసి ఉండగా, తండ్రి, మందసములో ఉన్న నాయన మూడు అనుభవాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దాన్ని కొనసాగిస్తూ మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచుమని వాక్యమైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి బ్రతిలాడి వేడుకొనుచున్నాము తండ్రి. కూర్చున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ సాయంకాలం వేళ మీ మధ్యకి రావడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి ప్రేమతో ఆహ్వానించిన మరి Kiran గారు బట్టి వారి కుటుంబానికి, సంఘానికి, అలాగే నా ముందు చక్కటి వాక్యాన్ని అందించిన బిడ్డకును మీ అందరికీ నా ప్రత్యేక వందనములు, తైలాభిషేక పండుగ శుభములు తెలియజేస్తున్నాను. మరొక్కసారి మరణాత. మరి దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. ఇందాక అయ్యగారు మాట్లాడుతూ మందస్సములో ఉన్న ప్రతి ఒక్క అనుభవాలను, అలాగే ప్రత్యక్ష గుడారములో ఉన్న ప్రతి వస్తువులను గురించి మాట్లాడారు. ఈరోజు మనం కూడా తెలుసుకోవాలి. గమనించండి, చదవబడిన వాక్య భాగం మరొకసారి చదువుకున్న తర్వాత, మరియు నేను అభిషేక తైలమును తీసుకొని మందిరమునకును మందిరములో ఉన్న సమస్తమునకును అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నిటినీ ప్రతిష్ఠింపవలెను, అప్పుడు అది పరిశుద్ధమగును. చాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు వాక్యాంశ ప్రకటనతో పాటు దేవుడు మనలను అనుగ్రహించును గాక.
నా మాట చాలా జాగ్రత్తగా ఆలకించాలి. మందిరమును, మందిరములో ఉన్న వస్తువుల గురించి నాకు అయ్యగారు మాట్లాడారు. ప్రతి వస్తువును మోషే గమనించండి, తైలాభిషేకము చేత లేకపోతే తైలము చేత అభిషేకించి వాటిని ప్రతిష్ఠించినప్పుడు దేవుడు దానిని ఏం చేస్తాడంట? పరిశుద్ధపరుస్తాడు అని రాయబడింది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన కొన్ని సంగతులను మీ ముందు ఉంచాలి అని ఆశిస్తున్నాను. పాత నిబంధనలో మందిరము అంటే ఏంటి? క్రొత్త నిబంధనలో మందిరము అంటే ఏంటి? పాత నిబంధనలో మందిరము మనకి ప్రత్యక్ష గుడారం కనపడుతుంది. అందులో మూడు భాగాలు కనపడుతున్నాయి. అలాగే ప్రతి భాగములో కొన్ని వస్తువులు కనపడుతున్నాయి. ఉదాహరణకి ఆవరణములో మీకు తెలుసు కదా, ఇందాక అయ్యగారు మాట్లాడినట్టున్నారు, ఏ వస్తువులు ఉన్నాయి? బలిపీఠము, గంగాళము కనపడుతుంది. అలాగే పరిశుద్ధ స్థలములో మూడు వస్తువులు ఉన్నాయి. ఏం కనపడతాయి? సుముఖపు రొట్టెల బల్ల, దీపవృక్షము, ధూపవేదిక కనపడుతుంది. అతి పరిశుద్ధ స్థలములో ఒకే ఒక వస్తువు మందసము కనపడుతుంది. మందసములో ఏమున్నాయి? మందసములో అహరోను చిగురించిన కర్ర, 10 ఆజ్ఞల పలకలు, ఇంకా బంగారు పాత్రలో మన్నా కనపడుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ప్రతి దానిని మోషే అభిషేకిస్తుండగా దేవుడు వాటిని పరిశుద్ధపరచడం కనపడుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ఈ దినమున మనం ఎందుకు తైలాభిషేక పండుగ జరిగించుకుంటున్నాం? గమనించండి, ఆ రోజు మందిరమును, వాటి ఉపకరణములను, వాటి సమస్తమును ఒకవేళ అభిషేకించడమే కాక అహరోను వారి కుమారులను అభిషేకించగా వాటి విషయమే కాకుండా నేటి కాలములో మనము నూతన నిబంధనలో ఎందుకు అభిషేకం తీసుకుంటున్నాము? ఇక్కడ మందిరం యొక్క రూపము గమనించిన ప్రత్యేకంగా మనం చూసినట్లయితే నూతన నిబంధనలో మందిరం అంటే ఏంటి? ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం ఒకసారి తెరవండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 20 వచనం చదువుకుందాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 20 వచనం చదువుకుందాం. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా, చూడండి, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. చదువునాను. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయముగా అగుటకు వృద్ధి పొందుచున్న. చాలా అర్థమైంది మీకు ఆ మాట? నూతన నిబంధనల మందిరము అంటే ఎవరు?
గమనించండి, పాత నిబంధన మందిరము అంటే ఒక గుడారము, ఒక వస్తువు కనపడుతున్నాయి. నూతన నిబంధనల మందిరము అనగానే గమనించండి, క్రీస్తును మూలరాయిగా కలిగి అపోస్తుల ప్రవక్తల యొక్క పునాదుల మీద సజీవమైన సంఘము, ఆత్మచేత నింపబడిన సంఘము కట్టబడిన విధానము, రూపొందించే విధానము మనం చూస్తున్నామనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీకు అర్థమవుతుందా మందిరము అంటే? ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు ఇంకా కొంచెం అర్థం కావడానికి ఒకసారి యోహాను సువార్తకు వద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 13 నుండి 22 వచనాల యొక్క సందర్భాన్ని మీరు తెరవండి, చదవద్దు. కానీ ఆ సందర్భంలో ఉన్న మాటలు నేను క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. ఎక్కువసేపు తీసుకోను, ఒక అరగంటలో మిమ్మల్ని ముగిస్తాను నేను. ప్రియమైన దేవుని పిల్లలారా, మందిరము అంటే ఏంటి అనేది నేను జ్ఞాపకం చేస్తున్నాను. క్రొత్త నిబంధనలో ఆ రోజు మీకు అందరూ తెలుసు సందర్భము. యేసు గార్ధబాసీనుడై యెరూషలేము దేవాలయంలో అడుగుపెట్టిన సందర్భం అది. యేసు అడుగు పెట్టగానే దేవాలయాన్ని చూసి బాధపడి దుఃఖపడి గమనించి ఒక కొరడ తాళ్లతో పేనింది తీసుకొని మందిరము లోపలికి ప్రభు ప్రవేశించి అక్కడ రోకలు మార్చేవారిని, అలాగే గొర్రెలను మేకలను అమ్మేవారిని, పావురములు విక్రయించే వారిని ఆ తాళతో కొట్టి వారి తరివేస్తూ ఆయన అన్నమాట ఏంటో తెలుసా? నా మందిరము అది ప్రార్థన మందిరము. ఏ మందిరం? ఏం చేయకూడదు? మీరు దొంగల గుహగా మార్చుకుని అని మాట్లాడాడు యేసయ్య. మాట్లాడి ఒక మాట చెప్పారండి. ఆ మాట ఏంటో తెలుసా? నా మందిరము ఇది, కాబట్టి దీన్ని దొంగల గుహగా చేయడానికి వీలు లేదు, ఇది ప్రార్థన మందిరం అని చెప్తూ ఈ మందిరమును పడేయండి. ఏమన్నాడు? ఈ మందిరమును ముందు నిలబడి ప్రతి ఒక్కరిని బయటికి తరిమేసి, ఇది వ్యాపార కేంద్రం కాదు, దొంగల గుహగా చేయడానికి వీల్లేదని వారిని బయటికి తరిమేసి ఇప్పుడు నా మందిరం ముందు నిలబడి ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ మందిరమును పడగొట్టండి. ఏం చేయాలంట? నా మాట అర్థమవుతుందా? 46 సంవత్సరాలు కట్టారంట ఆ మందిరాన్ని. ఎన్ని సంవత్సరాలు? 46 రోజులు కాదు, 46 సంవత్సరములు కట్టారు ఆ మందిరాన్ని. కొన్ని కోట్ల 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 రూపాయలతో కట్టబడింది. కొన్ని లక్షల మంది పనివారు పనిచేస్తే ఆ మందిరం నిర్మించబడింది. ఇప్పుడు యేసు ప్రభు ఆ మందిరం ముందు నిలబడి ఆయన ఒకవేళ రొమ్మును కొట్టుకుంటూ ఈ మందిరాన్ని పడేయండి, నేను 3 రోజుల్లో నిర్మిస్తాను అనగానే వాళ్ళందరూ ఏమనుకున్నారు తెలుసా? ఇదేంట్రా, 46 సంవత్సరాలు కట్టిన మందిరాన్ని ఈయన ఒక్కడే ఒక్కడే 3 రోజులు ఎలా కడతాడో అనుకున్నారు. కానీ యేసు ప్రభు ఆ రోజు చెప్తున్న మందిరము వెనకాల ఉన్న మందిరం కాదు, తన శరీరము లేకపోతే దేహము అనే ఈ మందిరం గురించి అన్న సంగతి చాలా కొద్ది మందికి అర్థమైంది.
కాబట్టి నన్ను చంపండి, నేను తిరిగి మరలా లెగుస్తాను, పునరుత్థానుడవుతాను. నా మాట చాలా జాగ్రత్త ఆలకించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మందిరము అనగానే క్రీస్తు శిరస్సుగా కలిగిన దేహము, లేకపోతే ఆయన అవయవములై ఉన్నామనే సంగతి గుర్తించాలి. కాబట్టి మందిరము అని పేరు పెట్టారు ప్రభువే సంఘానికి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, నేటి కాలంలో, మోషే కాలములో ప్రతి వస్తువును అభిషేకించగా, నేటి కాలములో గమనించండి, దాని ఉపకరణములు, మందిరం యొక్క అనుభవం ఏంటంటే సంఘమే మందిరం అయితే వాటి ఉపకరణములు అనగా సంఘమే వాటి యొక్క ఉపకరణములై ఉన్నవి అనే సంగతి మనం గుర్తించాలి. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, అందుకే ఈరోజు మనందరం కూడా ఏం చేయబడుతున్నాం? తైలము చేత అభిషేకించబడుతున్నాం. ఎందుకు అభిషేకించబడుతున్నాం? ఈ అభిషేకం వల్ల కలిగే దీవెనేంటి? ఈ అభిషేకం ద్వారా ఏం మనం గమనించండి, ఆలోచనతో మనం రావాలి ఈ అభిషేకం సంపాదించుకోవడానికి. నేను 7 సంగతులు క్లుప్తంగా నేను జ్ఞాపకం చేస్తాను. జాగ్రత్తగా మీరు నాతో కలిసి ఏకీవించండి అని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మొదటిది గమనించండి, ప్రత్యేకించబడడానికి ఈ ప్రత్యేక అభిషేకము. గమనించండి, అభిషేకం దేని కొరకు చెప్పండి? మనం ఏం చేయబడ్డాలి? ప్రత్యేకించబడాలి కదా. లోకముతో మనం ఏకం కాకుండా ఉండాలి. ఏకమైనందుకు దుఃఖపడుతున్నాను అన్నారు అయ్యగారు. లోకము నుండి ప్రత్యేకించబడడం అనేది చాలా ప్రాముఖ్యమైన స్థితి. చాలా మందికి గమనించండి, ఇంకా దేవుని నమ్ముకున్నప్పటికీ, బాప్తిసం తీసుకున్నప్పటికీ, క్రీస్తును అంగీకరించినప్పటికీ, అయినప్పటికీ ఇంకా లోకములో ఉన్న కొన్ని అలవాట్లు, కొన్ని పోకడలు, కొన్ని ఆచారాలు మన నుంచి ఇంకా పోవు. ఈ అభిషేకం దేని కొరకంటే మీరు ప్రత్యేకించబడ్డారు అని మరొకసారి ప్రభు జ్ఞాపకం చేసి, మీరు లోకముతో ఏకము కాకుండా మిమ్మల్ని మీరు ప్రత్యేకించుకోండి అని ప్రభు సెలవిచ్చే మాటలు కనపడుతున్నాయి. నీకు మాట చదివిస్తాను, ఒకసారి చదువుకుందాం చూడండి. పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము చదువుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 40 వచనం. అపోస్తుల
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి
మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై.
వేరై.